నీకు దండం పెడతానే మళ్ళీ. 6000 రూపాయలు సంతోష్. ఇక నువ్వు ఒక్కొక్క రూపాయి 100 100 అంటే కాదు. జై బోలో గణేష్ మహారాజ్ కి. సంతోష్ 6000 రూపాయలు. 7000 సీనన్న పాట. 7000 సీనన్న పాట. సంతోష్ పాట 10,000. సంతోష్ పాట 10,000. లడ్డు కావాలంటే సంవత్సరం వరకు మళ్ళీ దొరకది. నవరాత్రులు పూజలు అందుకున్న లడ్డు. ఈ లడ్డు కావాలంటే సంవత్సరం వరకు వెయిట్ చేయాలి, మళ్ళీ దొరకదు. సుమా, మీరందరూ భక్తి శ్రద్ధలతో లడ్డు వేలంపాటలో పాల్గొనగలరని మనవి. 10,000 రూపాయలు సీనన్న పాట, సంతోష్ పాట.
10,500. 10,500.
10,500 సీనన్న పాట. 11 సంతోష్ గారి పాట. అనుకోవచ్చు. మళ్ళీ డబ్బులు కావాలంటే ఎక్కడైనా దొరుకుతాయి, లడ్డు కావాలంటే దొరకదు. సంవత్సరం వరకు వేడి చేయవలసిందే. జై బోలో గణేష్ మహారాజ్ కి. 11,000 సంతోష్. 11,000 సంతోష్. సంతోష్ గారి పాట 11,000. 11,000 సంతోష్ పాట. 15,000 సిద్ధిరాములు పాట. 15,000 సిద్ధిరాములు పాట. 15,000 సిద్ధిరాములు పాట. మేము ఇప్పుడే పైసలు అడుగుతలేం సుమా, నెక్స్ట్ ఇయర్ సంవత్సరానికే మళ్ళీ డబ్బులు అడుగుతాం. మేము ఇప్పుడే అయ్యే పాటలు పాల్గొంటారు, ఇప్పుడే డబ్బులు ఏదో ఎక్కడ ఉన్నాయో లేదో ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వచ్చే సంవత్సరమే మిమ్మల్ని డబ్బులు అడుగుతాం. అప్పటిదాకా డబ్బులు ఏమి అడగం. మా దగ్గర పెట్టుకొని ఏం చేసుకుంటాం, మీ దగ్గరే ఉండదు. మళ్ళీ అప్పటికి మాకు మండపానికి మళ్ళీ దేనికైనా పనిచేస్తుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఒకటోసారి.
21,000. నువ్వు పైసలు ఇస్తావా అంటా మూడోసారి. 21,000 సిద్ధిరాములు పాట. 32 రమేష్ అన్న పాట. మళ్ళీ దొరకదు లడ్డు. గంగన్న ఆలోచన చేసుకోవాలి, అశోక్ ఆలోచన చేసుకోవాలి, సంతోష్, సాయి తేజ, మీరు ముగ్గురు ఆలోచన చేసుకొని తినండి. 32, 32 రమేష్ అన్న పాట. ఒకటోసారి రమేష్ అన్న, రమేష్ అన్న పాట 32. రమేష్ అన్న పాట 32. 33 ఒకటోసారి. 33 ఒకటోసారి. 33 ఒకటోసారి. 33 ఒకటోసారి. 33 ఒకటోసారి. 33 అశోకన్న పాట ఒకటోసారి. 33 అశోకన్న పాట రెండోసారి.
33 రెండోసారి. 33 100 రమేష్ అన్న పాట. 33 100 రమేష్ అన్న. 33,100 రమేష్ అన్న పాట. 33,200 అశోక్. 33,200 అశోక్. 33,200 అశోక్. 34 అశోక్ అన్న పాట. 33,600 అశోక్ అన్న పాట. 33,600 అశోక్ అన్న పాట. 33,600 అశోక్ అన్న పాట. 34,100 రమేష్ అన్న పాట. ఆ? 35,000 అశోక్ అన్న పాట. 35 అశోక్ అన్న పాట. 35 అశోక్ అన్న పాట. ఒకటోసారి, ఒకటోసారి, ఒకటోసారి. 35 ఒకటోసారి. 35,500 రమేష్. 35,500 రమేష్ అన్న పాట. 35,500 రమేష్ అన్న పాట. 35,500 రమేష్ అన్న పాట. 35,500, 35,600. 35,600. ఒకటోసారి, రెండోసారి. సిద్ధు, ఆలోచన చేయి, మమ్మీతో మంచి డిస్కసింగ్ చేయి, వదిలిపెట్ట. 35,600 రెండోసారి. 35,800. 35,800. 35,800. 35,700. సరే. ఏడు. 35,700. రమేష్ అన్న పాట. 35,700 రమేష్ అన్న పాట. ముగ్గురు ఉన్నారు. అరే అశోక్ అన్న, సంతన్న, ఏంది ఆ సాయన్న, ముగ్గురు ఉన్నారు ఇప్పటికి. What is this timing? Why? 35,700 Ramesh అన్న పాట ఒకటోసారి. 35,800 అశోక్ అన్న పాట. 35,800 అశోక్ అన్న పాట. రమేష్ అన్న పాట. 35,900. 35,900.
36 అశోకన్న, 36 అశోకన్న పాట, 36,000 అశోకన్న పాట. అశోకన్న గారి పాట 36,000. అశోకన్న గారి పాట 36,000. 36,100 రమేష్ అన్న పాట. 36,100 రమేష్ అన్న పాట. 36,100. 38,100 రమేష్ అన్న పాట. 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 40,000 సంతోష్. అశోక్ అన్న పాట 40,000. 40,000. సిద్ధు లాస్ట్ గుట్ట దారం ఎక్కువ అయితే గుట్ట రావాలి, ఇక్కడ దారం రావాలి. బస్ ఒక్క 100 కాడ, 100 కాడ అయితే అత్తు అయినా చేస్తు. ఏయ్ గుట్ట కట్టు దారం 40,000, 40,000, 40,000, 40,000. సిద్ధు 40,000, 40,000. అయితే గుట్ట లేకుండా 40,000, 40,000, 40,000. రెండోసారి ఫోన్ ఒక్కసారి చెవికాడికి వెళ్ళేది ఒకటి చెప్పాలి. సిద్ధుకు ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చింది చూసుకో. 40,000, 40,000 రెండోసారి, 40,000 రెండోసారి, 40,000 రెండోసారి అశోక్ పాట. 40,000 రెండోసారి. Siddhu last, last and final. మళ్ళీ పోతే దొరకదు, మళ్ళీ సంవత్సరం వరకు వేడి చేయాలి, దొరకదు. నవరాత్రులు పూజలు అందుకున్నది. ఈ లడ్డు కావాలనుకుంటే మార్కెట్లో ఎక్కడ దొరకదు. బాగా ఆలోచన చేయి. రెండు ఆప్షన్లు. లాస్ట్ వెళ్ళిపోతుంది, దొరకదు, వెళ్ళిపోతుంది. 40,000 రెండోసారి, 40,000 రెండోసారి, 40,000 రెండోసారి. 100.
ఏమా ఇవాళ కాదు ఇది.
40,100 సిద్ధు.
40,100, 40,100 రమేష్ అన్న పాట. 40,100, 40,100 మూడోసారి.
కలశము నవగ్రహాలు, నవగ్రహాలు పూజ రచించండి మనకి. అది ఏమంటే సూర్యము జై జర జోష్ లేపరా. ఏదైనా ఒక మ్యూజిక్ లేపాలి జర. విజయ్ మ్యూజిక్ లేపారా. ఏదైనా పాట ఏదో కానీ ఏదైనా కొంచెం బిల్డప్ జర సైలెంట్ మెల్లగా ఉంది జర. జై మహారాజ్.
ఏ బ్యాండ్ కొట్టుర్రా.
సౌండ్ కావాలి తల్లి, సౌండ్ కావాలి.